తెలుగువారందరికీ వందనములు. అమృత భాష మన మాతృభాష తెలుగు. కానీ ఈ ఆధునిక సమాజంలో తెలుగు వాడకం బాగా తగ్గిపోతున్నది. అది గమనించి సుందరమైన మన తెలుగు భాషకు పూర్వ వైభవం తీసుకురావడానికి ఉభయ తెలుగు రాష్ట్రాలు మరియు ప్రపంచంలోని తెలుగువారు అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. అందులో మా వంతు కృషిగానే మా ఈ చిన్ని ప్రయత్నం. ఆలకించండి, ఆదరించండి.
అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. తెలుగు భాష సుందరమని పాడారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. తెలుగు భాష సుందరమని పాడారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా, మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడువవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడువవద్దురా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. తేనె తెలుగు పలుకులను పలువురికి పంచరా. తేనె తెలుగు పలుకులను పలువురికి పంచరా. తెలుగు భాష గొప్పదనం విశ్వమంత నింపరా. తెలుగు భాష గొప్పదనం విశ్వమంత నింపరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. చాటి చెప్పరా, చాటి చెప్పరా.
జై తెలుగు తల్లి. వండర్ఫుల్ నాన్న. Once again, give them a big round of applause. Thank you very much and wish you all the best.